Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం సబ్జాతో షర్బత్ చేసుకుందామండి. మన దగ్గర సబ్జా చెట్లు ఉంటే మనం ఇలా ఆకులు తుంచి పాలు వేసుకొని బెల్లం వేసుకొని మనం ఇలా చేసుకుంటే హెల్దీ అయిన షర్బత్ అండి. మొహరంలో కూడా చేసుకుంటారు. ఇది చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. మనకు సాంబ్రాణి పొగ ఎక్కువ కావాలంటే మనం వేసుకోవచ్చండి, చేసుకోవచ్చు. అలాగే మనం కుండలో కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఈ షర్బత్ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో షర్బత్ అలాగే చేయండి, అద్దరిపోతుందండి. వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉందండి, హెల్దీది. Thank you. చూడండి, మనం ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె లేకపోతే మన దగ్గర కుండైనా మంచిదండి మనకు. ఇప్పుడు మనం ఇందులో సాంబ్రాణి కడ్డీ తీసుకోవాలండి. తీసుకొని స్టవ్ మీద మనం కాల్చుకుందాం. ఇలా కాల్చిన తర్వాత మనం ఒక ప్లేట్లో ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ గిన్నె తీసుకున్నాం కదండి, ఈ గిన్నెని మనం ఇలా పెడదామండి. సాంబ్రాణి పొగ పెడితే మంచిదండి, మన ఇష్టం. ఒక నిమిషం అయితే పెట్టాం కదండి, ఇలాగైతే చాలండి. మనకు లైట్గా కొంచెం పొగ ఇస్తే చాలండి, సాంబ్రాణి పొగ. ఇప్పుడు మనం గిన్నెలోనే మనం బెల్లం అండి, మనం తీపిని పట్టి వేసుకోవాలండి. నేనైతే ఒక పావు కప్పు అయితే వేసుకుంటున్నాను ఇందులో. అలాగే మనం ఇందులో చూడండి సబ్జా ఆకులండి. మనం సబ్జా ఆకులు ఒక 4 తీసుకుందాం. శుభ్రంగా కడిగి ఈ ఆకుల్ని శుభ్రంగా కడిగి మనం ఈ బెల్లంలో వేసేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు మనం నీళ్ళు వేసుకోవాలి ఇందులో. అలాగే ఇందులో మిరియాల పొడి అండి, దంచి వేసుకోవాలి మనం మిరియాలని. ఇందులో శుభ్రంగా కడిగి మనం చేత్తోని బాగా ఇలాగా చేయాలండి. ఆకులు, మిరియాల పొడి, బెల్లం బాగా కరగాలి. చూడండి, ఆకులు మనకు బెల్లం అంతా బాగా చిదిగిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఇందులో సబ్జా గింజలండి, సబ్జా చెట్టు గింజలు నేను కొద్దిగా నీళ్ళేసి నానబెట్టుకున్నాను. నేనైతే ఒక చెంచా వేసుకుంటున్నాను. బాగా చెంచాతో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చూడండి, ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నానండి. చల్ల పాలే వేడి చేసి మనం చల్ల చేసుకున్నాం. ఈ పాలని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని చెంచాతో బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాం చూసారండి, బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం గ్లాసులో తీసుకుందాం. ఒక గ్లాస్ తీసుకోవాలండి, గాజైనా మన దగ్గర ఏ గ్లాస్ ఉంటే అదే తీసుకొని ఈ షర్బత్ని మనం ఇందులో వేసేసుకుందాం.
అంతే అండి, ఎంతో హెల్దీ అయిన సబ్జా ఆకుల షర్బత్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.